నమస్తే అండి. garikapati గారు వ్యక్తిత్వం ఒకళ్ళు చెరిపితే చెరిగిపోయేది కాదు. నాలుగు అబండాలు వేస్తే అది నమ్మేసి వారిని దూరం చేసుకుంటాకి రెడీగా ఎవ్వరం కూడా లేము. అని ఎంత గొప్ప వ్యక్తో అందరికీ తెలుసు. ఆవిడెవరో వచ్చి వీడియోలు చేసి పెట్టింది. తర్వాత కొన్ని ఛానల్స్ ఆ వీడియోల్ని ఆవిడ గురించి పూర్తిగా తెలుసుకున్నాం. మొత్తం మీద ఎలాగైతే ఆ గురించి వీడియోలు పెట్టడం జరిగింది. ఇంతకు మునిపే 9 నెలల క్రితం garikapati గారి గురించి ఒక వీడియో చేసి పెట్టారు ఆవిడ. అప్పుడు garikapati గారు చేసిన మరి ఏం జరిగిందో వాళ్ళిద్దరి మధ్యన అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆవిడ వీడియో చేస్తే దానిపైన garikapati గారు అబ్బాయి కేసు పెట్టి ఆవిడని భయభ్రాంతులు పెట్టి వీడియో తీయించేశారు, 24 అవర్స్ జైల్లో పెట్టించారు అని చెప్తుంది ఆమె. మరి ఈమె చెప్పిన విషయాలే నాలాంటి వాళ్ళకి వీడియో వస్తే ఆ వీడియోని నా ఛానల్లో అప్లోడ్ చేస్తే నాలాంటి వాళ్ళు చాలామంది వీడియోలు ఆవిడ చెప్పిన విషయాల మీద వీడియోలు చేసి పెడతా ఉన్నారు. పెడితే మీ పైన కేసు పెడతాను, ఎప్పుడో జరిగిపోయింది 9 నెలల ముందు చేసిన వీడియోలు ఇప్పుడు మీరు ఎందుకు నా గురించి డీగ్రేడ్ చేసి పెడుతున్నారు, మీ పైన సివిల్ క్రిమినల్ కేసులు పెడతానని చెప్పి ఆమె రాత్రి ఒక వీడియో చేసి పెట్టారు. మీరు వీడియోలు తీయకపోతే ఊరుకున్నప్పుడు చాలామంది మరి ఈవిడ దాటికి ఈవిడతో మనకెందుకులే తలకాయ నొప్పి అని చెప్పి కొంతమంది తీసేశారు వీడియోస్. ఎందుకంటే నేలకపోయేదాన్ని నేను ఎత్తికి ఎవరో పాంకం అవసరం లేదు కూడా. ఒకవేళ అలాగా ఆవిడ ఫోటో పెట్టి ఆవిడ వాయిస్ ఇవ్వటం వల్ల యూట్యూబ్ వాళ్ళు కూడా 10 పైసలు డబ్బులు వేయరు. డబ్బుల కోసం ఎవరు పెట్టవలసినంత కర్మ అయితే నాకు లేదు. నేను స్టేట్ ఉమెన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, నాకంటూ కొన్ని విలువలు నాకు తెలుసు. ఒకళ్ళ మీద లేని విషయాలు మాట్లాడి వీడియోలు చేసుకోవాల్సిన డబ్బులు సంపాదించాల్సిన అవసరం అయితే నాకు లేదు. మరి ఈవిడ సివిల్ కేసులు క్రిమినల్ కేసులు ఆవిడ చెప్పిన విషయాలే ఆవిడ ఫోటో పెట్టి ఆవిడ వాయిస్ ఆవిడ చెప్పిన మాటే పెడితేనే ఆవిడ సివిల్ క్రిమినల్ కేసులు పెడతానన్నప్పుడు అది వీడియో కూడా ఉంది చూడండి, ఆవిడ పేరుతో సహా వీడియో ఉంది అక్కడ, అందులో ఇప్పటికీ చూసుకోండి ఎవరైనా డౌట్ ఉంటే. మరి మా ఆరాధ్య దైవం దేవుడి తర్వాత అంత గొప్ప వ్యక్తి మా గురువు మా garikapati గారు, ఆ ఫ్యామిలీని మేము అభిమానించే కోట్ల మంది అభిమానించే వ్యక్తి గురించి ఎప్పుడో జరిగిన విషయాలు, కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు వీడియో చేసి పెడితే మరి వారు కేసులు పెడతంలో తప్పేముంది? మేము ఆవిడ చెప్పిన మాటలే ఆ వాయిస్ తీసుకుని ఆవిడ ఫోటో యాడ్ చేసి వీడియోలు పెడితేనే ఆవిడ సివిల్ క్రిమినల్ కేసులు పెడతాంట. ఆవిడ చెప్పిన మాటలే, మేమేం కొత్తగా యాడ్ చేసి ఆవిడ గురించి డీగ్రేడ్ చేసి ఎక్కడ మాట్లాడలేదు. నాతో సహా చాలామంది యూట్యూబ్లో ఉన్నవాళ్ళు. అలాగే garikapati గారు జీవితంలో ఏం జరిగిందో మాకు అనవసరం, ఏదైనా జరగచ్చు. ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారా లేకపోతే చాలామంది అది రూమర్సో నిజమో వాస్తవాలేంటో garikapati గారికి ఆవిడకి తెలియాలి, కానీ మనకు తెలియదు. కానీ చాలామంది తెలిసిన వాళ్ళు రకరకాలుగా చెప్పారు. సరే అని చెప్పి నేను చెప్పడం పద్ధతి కాదు. నేను పెట్టిన వీడియో కింద వచ్చిన నెగిటివ్ కామెంట్స్, బయట వాళ్ళ వీడియో పెట్టిన నెగిటివ్ కామెంట్స్ అవి నిజమా అబద్ధమో మాకు తెలియదు. ఒకటి రెండు కామెంట్లు చెప్తాను. ఆమెకి ఇంతకు మునుపు పెళ్ళయింది, garikapati గారిని రెండో వివాహం చేసుకుంటా, తర్వాత ఆయన వదిలేశాక ఇంకో మూడో వివాహం కూడా చేసుకున్నారని చెప్పి, అలాగే ఎవరో కొంతమంది వ్యక్తుల ద్వారా garikapati గారికి లైఫ్లో అంచి ఆవిడ వెళ్ళిపోయారు. పిల్లల్ని వదిలేసి, కనీ మోసి పెంచిన 10 సంవత్సరాల పిల్లల్ని గాలికి వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఇంకా ఆవిడ గురించి తెలిసిన దగ్గర మనుషులు, దూరం మనుషులు మనకు అనవసరం, కానీ ఇంకా భయంకర మెసేజ్లు అయితే పెట్టారు. ఇప్పుడు ఆవిడ వీడియో చేసి పెట్టారు కాబట్టే, ఆవిడ చెప్పబట్టే చాలామందికి విషయాలు తెలిసినాయి. ఇప్పుడు garikapati గారు పబ్లిక్ ఫిగరు. ఒక పబ్లిక్ ఫిగర్ గురించి ఎవరైనా సరే తెలుసుకోవాలి అనుకుంటంలో తప్పేమీ లేదు. అది ఫ్యామిలీ మా పర్సనల్ అన్నప్పుడు అది యూట్యూబ్లో వీడియోలు చేసి పెట్టకూడదు. పెట్టాలంటే కనుక అసలు ఆమె ఎలాగా పైకి వచ్చారు ఏంటి, ఆవిడ జీవితంలో మరి మొదటి పెళ్ళని కొంతమంది మరి రూమర్స్ అంటున్నారు కదా, ఆవిడ నా గురించి అన్ని కథనాలు అల్లేస్తున్నారు అంటున్నారు. తప్పుడు కథనం అయితే ముందు పెళ్ళయింది, ముందు భర్త ఉన్నాడు, ఆయన వదిలేసి garikapati గారిని చేసుకుంటా, garikapati గారిని పిల్లల్ని వదిలేసి మూడో భర్తను చేసుకుంటా, ఆవిడే చెప్పారు మూడో వ్యక్తిని చూస్తారని జీవితంలో ఎలా ఉన్నానని చెప్పి. మాకు అనవసరం. నేను వీడియో నేను పెట్టాను, తీసేశాను. నాకు ఈవిడ పైన ఈవిడ గురించి మాట్లాడి నాకు డబ్బులు సంపాదించుకోవాల్సిన అంత అవసరం కర్మ అయితే నాకు లేదు. 10 పైసలు కూడా రాదు. ఎందుకంటే ఒక ఫోటో పెట్టి ఒక మ్యాటరు చెప్తే అది కాపీ వీడియో కింద లెక్క వచ్చి దానిపైన డబ్బులు కూడా యాడ్ అవ్వవు, నాకు అవసరం కూడా లేదు. కానీ ఇంచుమించు 5 లక్షల మంది వరకు చూశారు.
నేను పెట్టినా ఇంకొక పర్సన్ పెట్టినా ఇంకొక ఇంచుమించు ఈ విషయాన్ని ఒక 30-40 లక్షల మంది ఈ మధ్యన ఈవిడ పెట్టిన వీడియోస్ అయితే ఎవరైతే పెట్టిన వీడియోస్ చాలామంది దగ్గరికి గరికపాటి గారికి ముందు పెళ్ళి అయిందని చెప్పి అంటున్నారు. గరికపాటి గారికి 2 పెళ్ళిళ్ళు కాదు, 3 పెళ్ళిళ్ళు కాదు, 30 పెళ్ళి అయినా మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది ఆయన దగ్గర నుంచి గొప్ప ఆధ్యాత్మికత, భక్తి, ఆయన చెప్పే మంచి మాటలు మనిషిని ఒక చిన్న టీనేజ్ కుర్రోడి దగ్గర నుంచి కూడా పెద్ద వయసు వారు కూడా ఆయన ప్రవచనాలకి వచ్చి కూర్చుని ఆయన ప్రవచనాలు చెప్తే ఆనందంతో కళ్ళంట ఆనంద బాష్పాలు, లేకపోతే జీవితంలో చేసిన మిస్టేక్లను గుర్తెచ్చుకుని ఇది ఇలా ఉండకూడదు, ఇది ఇలా ఉండాలని చెప్పి ముందుకెళ్తున్నారు చాలామంది. ఒక టీనేజ్ కుర్రోడు గరికపాటి గారు ప్రవచనాల కోసం వెయిటింగ్ చేస్తారంటే అది ఆయన ఎంత అద్భుతంగా చెప్పబట్టి యూత్ ఆయన ప్రవచనాలు వింటున్నారు. ఆ యూత్ ఎప్పుడు కూడా ఇలాంటి ప్రవచనాలన్నా గుళ్ళు గోపురాలన్నా రాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆయన చెప్పే విషయాల గురించి 10 మంది ఎంత ఆకర్షితులై, కోట్ల మంది ఆకర్షితులై ఉన్నారు. ఆయన 100 కోట్ల ఆస్తి సంపాదించారా, 1000 కోట్ల ఆస్తి సంపాదించినా అది జనానికి అనవసరం. ఆయన చాలా ఇంటర్వ్యూలో నేను కాకినాడలో స్కూల్ పెట్టాను, నా తల్లి నా భార్య కూడా చేయించారు అని చెప్పి కొన్ని కొన్ని విషయాలు ఆయన పర్సనల్ జీవితంలో పెళ్లి విషయం తప్పించి ప్రతి విషయం కూడా ఆయన ప్రవచనాల్లో, ఆయన మీటింగ్స్లో ప్రతీది కూడా బయట పెట్టారు. ఆయన ఏమీ సీక్రెట్ ఏమి ఏంటనే చేయలేదు. కానీ ఎవరూ కూడా వ్యక్తిగతంగా నాకు 2 పెళ్ళిళ్ళని 3 పెళ్ళని ఎవరూ చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి నిజంగా ఈయన మంచి వ్యక్తి కాదన్నప్పుడు ఈయన వల్ల ఆమె చెప్పే వీడియోలో గరికపాటి గారిని ఎంత ఇన్సల్ట్ చేస్తున్నారంటే, ఆయన ప్లేస్లో గరికపాటి గారు ఉన్నారు కాబట్టి ఏమీ మౌనంగా ఉన్నారు, కానీ అదే ఏరియా ఎవరైనా ఉంటే కనుక తట్టుకోలేని మాటలు మాట, చాలా డీగ్రేడ్ చేసే మాటలు ఆయన్ని. ఆయన ఇలా మాట్లాడేవారు, అలా మాట్లాడేవారు, ఇలా తిట్టేవారు, అలా తిట్టేవారు అంటే ప్రతి భార్య భర్తల సంబంధంలో కూడా భార్య భర్తలు తిట్టుకోవటం, అరుచుకోవటం, గొడవ పడటం, మళ్ళీ సాయంకాలానికే ఆ గొడవ చల్లారిపోయి ఆ పెళ్ళం బిడ్డలతో హ్యాపీగా ప్రతి భర్త ఉంటాడు. ప్రతి భార్య కూడా భర్తతో ప్రాబ్లం వచ్చినా అది కోపంలో చాలా దారుణంగా మాట్లాడిన భార్య భర్తలు ఒకరినొకళ్ళు దాన్ని కోపం చల్లారాక నా భార్యని ఇలా తిట్టానంటని భర్త, నా భార్యని ఇలాగా తిట్టానంటని భార్య బాధపడుతూ ఉంటారు. మళ్ళీ ఒకరినొకరు సారీ చెప్పుకుంటారు. ఆవేశంలో కోపంలో ఏదన్నా మాట్లాడచ్చు. అలాగని చెప్పి ఆ కడుపును పుట్టిన బిడ్డల్ని దూరం ఏ తల్లి చేసుకోదు. ఈ సృష్టిలో ఏదైనా పవిత్ర బంధం అంటూ ఉందంటే మాతృత్వం, తల్లి బిడ్డల బంధం. భర్తనైనా విడిచి ఆడది దూరంగా వెళ్ళిపోవచ్చేమో కానీ భర్త టార్చర్ తట్టుకోలేక దూరంగా వెళ్ళిపోవచ్చు. కానీ కడుపును పుట్టిన బిడ్డల్ని ఏ మహాత్మురాలు కూడా వదిలి ఎల్లదు, ఎల్లదు, ఎల్లదు. ఒక అంగుళం కాదు, అర అంగుళం కడుపును బిడ్డల్ని వదిలి ఏ తల్లి కూడా సాహసం చెయ్యదు. ఎందుకంటే మనం ఎంత వయసు వచ్చినా సరే, మనం చనిపోయే వరకు కూడా ఏదైనా కష్టం వచ్చినా బాధ కలిగినా మంచైనా చెడ్డనా అమ్మ అనే అంటాం. బాధ వచ్చినా కష్టం అమ్మ, అమ్మకి మనకి అంత అనుబంధం ఉంటుంది. అలాంటి అమ్మ మనకి దూరం అయిందంటే ఆ బిడ్డల మానసిక పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది, వాళ్ళ జీవితాంతం మనసులో ఎంత క్షోభ అనుభవించుంటారు. దీనికి అన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఒక నెగిటివ్ చెప్తున్నప్పుడు పాజిటివ్ వర్డ్స్ కూడా మాట్లాడాలి. ఎప్పుడు కూడా మిస్టేక్ అనేది ఒక వైపునే రాదు. రెండు చప్పట్లు చరిస్తేనే అక్కడ ఏదైనా ప్రారంభమయ్యేది. మరి ఇన్ని కోట్ల మంది ప్రేమను గెలుచుకున్న మా గరికపాటి గారి గురించి డీగ్రేడ్ చేసి మాట్లాడిన వీడియో ఆయన కేసు పెట్టో ఏదో రకంగా తీయించుకున్నారు. ఎందుకంటే ఆయన జీవితంలో ఒక అనవసరమైన సబ్జెక్టు అని అనుకున్నప్పుడు దాన్ని పబ్లిసిటీ చేయించుకోవాలని ఆయన అనుకోరు. మరి ఆమె చెప్పిన విషయాలే మేము డౌన్లోడ్ చేసి మాలాంటి వాళ్ళు వీడియోలు చేసి, నేనైతే వీడియో పెట్టలేదు, డౌన్లోడ్ చేసి ఎవరైతే డైరెక్ట్ వీడియో డౌన్లోడ్ చేసి పెట్టేసుకున్నారు ఆమెది. మరి అందరిపైన సివిల్ కేసులు, ఆ క్రిమినల్ కేసు పెడతాను, ఎప్పుడో జరిగిన విషయము 9 నెలల క్రితం చేసిన వీడియో ఇప్పుడు ఎందుకు లాగుతున్నారు అడిగినప్పుడు, గరికపాటి గారి గురించి ఇంతకు మునుపు ఎప్పుడో జీవితంలో ఆ బిడ్డలతో సహా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు 9 నెలల క్రితం వీడియో చేసి ఆయన్ని డిగ్రేడ్ చేయవలసిన అవసరం ఏంటి? అంత అవసరం ఎందుకు వచ్చింది? ఆయన గురించి ఏం చెప్పినా సరే గరికపాటి గారు అంటే మాకు పంచప్రాణాలు. మా యూట్యూబుల్లోనే లేరు, బయట ప్రపంచం ఎన్నో కోట్ల మంది ఉన్నారు, దేశ విదేశాల్లో ఉన్నారు. ఆయనకి ఎన్ని కోట్ల ఆస్తి వచ్చినా మాకు అనవసరం. కష్టపడి ఆ సరస్వతి మాతని కష్టపడి జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడి, ఆర్థిక ఇబ్బందులు పడి, ఆయన ఎన్నో బాధలు పడి, ఆయన జీవితంలో కొన్ని కష్టమైన సంఘటనలు ఉన్నాయి. అన్నీ ప్రతీదీ కూడా ఆయన అనుభవించి ఆ సరస్వతి మాతను నమ్ముకుని 1000 పద్యాలు కంఠస్థ ఒకే సభలో చెప్పడం అనేది అది నథింగ్ పాసిబుల్. అది ఇప్పుడు ఏదైనా ఒక సభలో ఒక ప్రసంగంలో మాట్లాడేటప్పుడు కొన్ని తప్పొప్పులు పొర్లుతూ ఉంటాయి. కానీ ఆయన 1000 పద్యాలు కంఠస్థ చెప్పి ఎంత గ్రాసింగ్ పవర్ ఉంటే చెప్పగలరు. ఆయన గొప్ప ప్రవచనాలు చెప్తున్నారు. చాలామంది నీతులు చెప్తుండా గరికపాటి గారు జీవితంలో పెళ్ళైపోయిందా అలాగెలాగని చెప్పి చెప్తున్న వారు చాలామంది ఉన్నారు. మీ జీవితంలో మీరు ఏ మిస్టేక్ చేయలేదా అండి? మీరు ఏ పొరపాట్లు చేయలేదా? మనం ఒకళ్ళని ఏలెత్తి చూపిస్తున్నప్పుడు మనకి ఎన్నేళ్ళు మన వైపుని చూపిస్తాయండి? మనిషి అన్నాక ప్రతి ఒక్క మనిషికి జీవితంలో తప్పులు చేస్తారు. తప్పు చేసిన తర్వాత తప్పు అని తెలుసుకున్న తర్వాత ప్రాయశ్చిత్తం అంటారు కదా, ప్రాయశ్చిత్తం పడతారు. ఇది జరిగి ఇలా జరగకుండా ఉండవలసిందే, నాకు ఇలా జరిగింది అంటే అని అనుకుంటారు. ఎవరు కూడా జీవితంలో ఇలా జరగాలి, ఇలా చెయ్యాలి అని ఎవరు అనుకోరు. garikapati గారు కూడా ఎప్పుడు పొరపాటున ఏ స్త్రీతో కూడా మాట్లాడుతున్నప్పుడు ఎక్కడా మనకి చూసిన ఆధారాలు లేవు. ఒక స్త్రీని అంటే ఆయన ఉద్దేశించి, అంటే ఇప్పుడున్న స్త్రీలు గురించి ఆయన ఇన్సల్ట్ మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళ డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారంటే, మరి మన ఆడవాళ్ళు 24 అవర్స్ నైటీల్లో ఉంటే ఖండించడం తప్పంటారు. మన ఆడవాళ్ళు కొంతమంది ఎఫ్ఐఆర్స్లో కడుపును పుట్టిన బిడ్డను చంపేస్తున్నారు, చేసుకున్న భర్తను చంపేస్తున్నారు. ఇవి తప్పని చెప్పడం garikapati గారి తప్ప అండి, చేసిన వాళ్ళది తప్ప. కానీ garikapati గారి దగ్గరుండే అక్కడ చేపించినట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఏంటి? ఒక తప్పుని తప్పని చెప్పే వయసు ఆయన దగ్గర ఉంది. ఆ గొప్పతనం, ఆ యోగ్యత కూడా garikapati గారికి తప్పు తప్పని చూపించే రైట్స్ ఉన్నాయి. మరి ఆయన జీవితంలో ఏదో చీకటి జీవితం జరిగింది, కానీ ఇందు మూలంగా ఆయన భార్య సరస్వతమ్మ గారికి పాదాభివందనాలండి. ఎందుకంటే ఎంత గొప్ప మహనీయురాలండి ఆమె. ఆమె గురించి ఇప్పుడు ఇంకా గొప్పగా ఆమె గురించి ప్రతి ఒక్కరు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆవిడకి పాపం పిల్లలు లేరని మనకు తెలియదు. ఇప్పుడు ఈ విషయం వచ్చిన తర్వాత garikapati గారి పిల్లలు శారదమ్మ గారి పిల్లలేని అనుకుంటున్నాం, కానీ ఆవిడ పిల్లలు కానప్పుడు కూడా నిజంగా మాతృమూర్తులే కడుపును పుట్టిన బిడ్డలను వదిలేసి వెళ్ళిపోతుంటే, కడుపును పుట్టిన బిడ్డల్ని ఇల్లీగల్ అఫైర్స్ కోసం చంపేస్తుంటే, కడుపును పుట్టిన బిడ్డల్ని సర్వనాశనం చేస్తున్న మాతృమూర్తులు ఉన్న ఈ రోజుల్లో తన భర్త బిడ్డల్ని తన సొంత బిడ్డలాగా పెంచి పోషించి ప్రయోజకులు చేసిన దేవత అండి మన శారదమ్మ గారు. నిజంగా ఆవిడకి పాదాభివందనం, శిరసాభివందనం. చాలా గొప్ప మానవత ఇలువలు అంటారు చూడండి, మానవత ఇలువలు ఉన్నాయి. అందుకనే ఆయన ప్రతి సభలో కూడా నా శారద, నా శారద, నా శారద అని చెప్పి నా శారద ఒడిలో తలపెట్టుకుని ఏడ్చానని చెప్తా ఉంటే ఆ తల్లి గొప్పతనం నాకు అర్థం కాలేదు. ఏంటి ఈయన భార్య గురించి ఇంత గొప్పగా చెప్తాడేంటి అని నాలాంటి వాళ్ళు చాలామంది అనుకున్నప్పుడు కూడా, ఎప్పుడైతే ఆమె కడుపును పుట్టకపోయినా సరే ఆమె తన బిడ్డలుగా హక్కును చేర్చుకుని పెంచి పెద్ద చేసి ఆ అందచందాల మంచెడ్డలు అన్నీ చూసుకుంటుంట. భర్త ప్రేమ గలుచుకున్న అసలు సిసలైన గొప్ప పుణ్యాత్మురాలు. నిజంగా ఆవిడకి, అలాంటి ఆవిడకి సీత అని పేరు పెట్టినా తప్పులేదు. ఆవిడ పెళ్లి చూపుల్లో నాకు రాముడు లాంటి భర్త కావాలని చెప్పి అడిగానని చెప్పి అన్నారు. నిజంగా ఆమె అయితే సీతమ్మ వారే, అందరు డౌట్ ఏమీ లేదు. ఎక్కడా కూడా ఆమె అంత క్యాడర్కి వెళ్ళినా ఆమె డ్రెస్సింగ్ కానీ, ఆవిడ మూతికి ఎప్పుడూ లిప్టిక్లు పూసుకోలేదు, పౌడర్లు పూసుకోలేదు, స్టైల్గా ఆవిడ ఎప్పుడూ లేరు. చాలా సింపుల్గా, చాలా సాంప్రదాయబద్ధంగా garikapati భార్య అంటే ఇలానే ఉండాలి, ఇలాంటి అమ్మే కావాలి, ఇలాంటి తల్లే కావాలనుకునేటట్టుగా ఆవిడ ప్రవర్తన, ఆవిడ బాడీ లాంగ్వేజు, ఆవిడ మొహాన్ని ఎక్కడ ఐబ్రోస్ వేసుకోరు, లిప్టిక్లు పేడ పాంకున్నట్టుగా పాంకోరు. చాలా పద్ధతి గల గొప్ప వ్యక్తి గరికపాటి గారి భార్య. నిజంగా తల్లి చాటు బిడ్డల్లాగా వారి బాండింగ్, వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్ నిజంగా కన్న తల్లి దగ్గరుండి పెంచిన అంతలాగా పెరుగుతారో పెరగరో అలాంటి బిడ్డలు కానీ నిజంగా ఎంత గొప్ప విషయం అండి. నిజంగా ఆవిడకి హ్యాట్సప్ మనందరి తరపున. గరికపాటి అభిమానులు ఎక్కడున్నా సరే ఆవిడని నిజంగా గరికపాటి గారిని ఎంత అభిమానిస్తున్నా ఆవిడను కూడా అంతే విధంగా ఇంకా ప్రేమ పెరిగింది, గౌరవం పెరిగింది. ఒక స్త్రీ ఎలా ఉండకూడదో కొంతమందిని చూస్తుంటే ఒక స్త్రీ ఇలా కూడా ఉంటుందా అనే ఎగ్జాంపుల్ మన గరికపాటి గారి భార్య శారదమ్మ గారు. గరికపాటి గారు అంటే ఒక బ్రాండ్ కాదు, ఆయన గురించి చెప్పటానికి నేను అనర్హురాలిని, నేను అర్హురాలిని అయితే కాదు. నేను ఇప్పటికీ కూడా నేను గరికపాటి గారు ప్రవచనాలు నేను 2-3 ఏళ్ళ నుంచి వింటున్నా. గరికపాటి ప్రవచనాలు, ఆయన చెప్పిన మాటలు ఎన్నో నేను నేర్చుకున్నాను జీవితంలో. నిద్ర రాకపోతే బాధపడొద్దు, ఆ నిద్ర సమయంలో దేవుణ్ణి తలుచుకోండి అంటారు. నిజంగా అది కరెక్ట్. అది నేను నాకు నా జీవితంలో ఆయన ఈ విషయాలు ఎన్నో నాకైతే ఉపయోగపడ్డాయి. అలాగే అత్త కోడళ్ళ మధ్యన బాండింగ్ ఎలా ఉండాలి, తల్లి కొడుకుల మధ్యన బాండింగ్ ఎలా ఉండాలి, ఎవరండి మనకి ఇంత మాటలు చెప్తున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో తల్లి తండ్రి అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్య అయితే కలిసి ఉండే ఉద్దేశం ఉంచుకునే వాళ్ళకి లేదు, ఉండాలన్న వాళ్ళకి కూడా అవకాశం లేనప్పటికి కూడా ప్రతి ఇంటిలో ఒక తండ్రి ఒక అమ్మమ్మ ఒక తాతయ్య ఉంటే ఎలాంటి మంచి మాటలు అయితే చెప్తారో వాళ్ళు మించిన డబ్బులు మంచి మాటలు చెప్తూ ఉంటారు. అవి నిజంగా నేను రోజు నైటు గరికపాటి గారి ప్రవచనాలు పెట్టుకుని వింటూ ఉంటాను. ఎంత గొప్ప విషయాలు. నాకు 2 సంవత్సరాల నుంచి గరికపాటి గారి వీడియోస్ లేకుండా నేను నిద్రపోను. నాకు మనసు బాగోలేదంటే గరికపాటి వీడియోస్ పెట్టుకుంటా. ఆయన ఇంకొకటి చెప్పారు, మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు బయట వాళ్ళు చెప్పుకోకుండా అమ్మా లోకువైపోతారు, ఇంట్లో చెప్పుకోండి అమ్మా, మీ దేవుడి మందిరంలో చెప్పుకోండి అమ్మా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా భగవంతుడు ఆలకిస్తాడు, భగవంతుని చెప్పుకోండి మరి. ఇవన్నీ ఇలాంటి విషయాలు ఎవరు చెప్తారండి మనకి? garikapati గారు ప్రవచనాలు విన్న తర్వాత మనిషి జీవితం ఎలా ఉంటుంది, garikapati గారి ప్రవచనాలు ఇవ్వక ముందు జీవితం ఎలా ఉంటుందో ఒకసారి కంపేర్ చేసుకోండి, చాలా తేడా ఉంటుంది. చాలా గొప్ప విలువలు. ఇప్పుడు మన పిల్లలు మనం కూర్చోబెట్టి చెప్పినా సరే మనం మాట్లాడరు, కానీ garikapati గారి వీడియోస్ విని వాళ్ళ ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు నేర్చుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి పైన బురద చల్లితే ఆయన మీద బురద చల్లదు. ఆకాశం పైన ఉమ్మేస్తే అది మన ముఖం మీద పడ్డట్టుగా అవుతుంది తప్పించి, కానీ ఆయన గొప్ప వ్యక్తి కీర్తి ప్రతిష్టలు అలా ఉంటాయి ఆయనకి జీవితాంతం. అంత గొప్ప వ్యక్తి మా పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టడం మా అదృష్టం. ఆయన అంత గొప్ప వ్యక్తి. జీవితంలో తప్పులండి ఎవరు చేయకుండా ఉంటారు? ఎవరికండి 2-3 పెళ్ళిళ్ళు కాలేదు. ఆయన ఎవరినైనా పెళ్లి చేసుకోకుండా అమ్మాయిలు పాడు చేసేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేసారా? లేకపోతే పెళ్లి చేసుకోకుండా పెళ్ళైన తర్వాత ఎవరైనా లేడీస్ని పాడు చేసేసారా? ఆయన కష్టపడుతున్నారు, ఆయన ప్రవచనాలకి లక్షలు ఇస్తాము అని చెప్పి జనాలు క్యూ కడుతున్నారు, ఆయన సంపాదించుకుంటున్నారు, ఆయన కష్టార్జితం అయింది. ఆయన ఇప్పుడు పేరు ప్రఖ్యాతులు, పద్మశ్రీలు అన్నీ పెద్ద పెద్ద అవార్డులు వచ్చిన తర్వాత ఇప్పుడు బురద చల్లే కార్యక్రమం, ఆకాశం మీద ఉమ్మి వేసే కార్యక్రమం పెట్టుకుంటే అది మన ముఖం మీద పడద్దు, కానీ ఆయనకి ఇంత కూడా కాదు. ఆయన మీద ప్రేమ అభిమానాలు ఆ కుటుంబం పైన మాకు ఇంకా ఎక్కువ అవుతాయి తప్పించు, కానీ garikapati గారిని దయచేసి ఎవరూ కూడా టచ్ చేయొద్దు. టచ్ చేసి మీ విలువల్ని మీ గౌరవాన్ని పోగొట్టుకోవద్దు. చిన్న చిన్న కాంట్రవర్సీలు వస్తే అవి ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు సహజం. ఆయన దేవుడు కాదు కదా, మనిషే కదా. ఆవేశంలోనూ కోపంలోనూ ఏదైనా బయట మీటింగ్స్లో చిరంజీవి గారు కానీ ఏదైనా ఏదో చిన్న చిన్న జరుగుతున్నాయంటే అవి అనుకోకుండా కొన్ని జీవితాలు జరుగుతూ ఉంటాయి, అది వేరే విషయం. కష్టపడి సరస్వతి అమ్మని వారి ఇంటిలో పెట్టుకుని కొలుచుకుంటున్నారు. ఆ తల్లి వారికి అండగా నిలిచి garikapati వారితో పాటు వారి అబ్బాయి కూడా మంచి ప్రవచనాలు చెప్తూ దేశ విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న garikapati గారి గురించి బురద చల్లొద్దు, చల్లే ప్రయత్నం చెయ్యొద్దు. ఆయనకి ఇంకా ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారని సరే మాకేమీ నష్టం లేదు, నష్టం లేదు. ఆయన ఇమేజ్ ఎవరు పాడు చేయాలనుకుంటాం ఎవరి వల్ల కాదు.
చందమామకి మచ్చ ఉన్నట్టుగా ఆయనకి ఏదో జీవితంలో చిన్న మచ్చ ఉంది. ఆ మచ్చ గురించి మేము పట్టించుకోము. వచ్చే ఎన్నెలా చందమామ ఏంటని చెప్పి చూసుకుంటాం తప్పించి, కానీ ఆ వ్యక్తి గురించి, ఆయన ఒక వ్యక్తే కాదు, ఆయన వెనకాల మేము వేల కోట్ల అభిమానులు ఉన్నాం. ఆ విషయం మర్చిపోవద్దు. garikapati గారి గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మాట్లాడేసాం కదా, ఒక వ్యక్తిని ఇన్సల్ట్ చేసేసాం కదా అంటే మాకు అనవసరం. ప్రతి వ్యక్తి జీవితంలో వ్యక్తిగత విషయాలు ఉంటే అవి మాకు అనవసరం. నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళని, లేకపోతే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి, అది ఆవిడ వీడియో చేశారు కాబట్టి వాళ్ళు కావాల్సిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు, దగ్గర నుంచి అయితే మాట్లాడచ్చు. ఇప్పుడు నేను వీడియో చేసిన తర్వాత కొంతమంది విమర్శించి మాట్లాడచ్చు. కొంతమంది నేను చాలా విషయాలు విశ్లేషించినప్పుడు, ఒక దివ్వెల మాధురి గురించి వీడియో చేసినప్పుడు 95% చాలా మంచిగా విశ్లేషించారని చెప్పినప్పుడు ఒక ఐదుగురు మీకెందుకు దివ్వెల మాధురి గొప్పది ఇలా చెప్పిన వాళ్ళు ఉన్నారు, కాదనట్లేదు. ఎందుకంటే ఒక మనిషి అందరికీ నచ్చాలని రూల్ లేదు. ఇప్పుడు garikapati గారు 100కి 100 పాళ్ళు అందరికీ నచ్చుతారంటే నచ్చరు. ఎందుకంటే భగవంతుడునే లేడు, దేవుడు అనేవాడు లేడని చెప్పే వాళ్ళకి దేవుడు ఉన్నాడని చూపించలేం. మనం రోజు గాలి ఆక్సిజన్ పీల్చుతున్నాం, అలా అని చెప్పి ఆక్సిజన్ చూపించండి మనం చూపించగలమా? అలాగే దేవుడు లేడు అన్నవాడికి దేవుడు ఉన్నాడని నిరూపించక్కర్లేదు. garikapati గారి మీద పైన జీవితంలో చీకటి విషయాల గురించి మేము పట్టించుకోం, మాకు సంబంధం లేదు. ఆయన garikapati గరికపాటే. ఓకే, కాసేపు అనుకున్నా, ఓకే పెళ్ళయింది ఈయనకి, ఇన్ని బాధలు కూడా పడ్డాడు ఈయన అని అనుకున్నా. ఆయన మీద ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా ఆయన భార్య మీద, ఆయన కుటుంబం మీద, మాకందరికీ కూడా garikapati అభిమానులకి, garikapati భక్తులకి.